కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు ఈ విద్యా సంవత్సరంలో బలహీన వర్గాలకు చెందిన 5 సంవత్సరాలు దాటిన పిల్లలను నివాసం ఉంటున్న ప్రాంతానికి 5 కిలోమీటర్ల పరిధిలోని కార్పొరేట్ పాఠశాలల్లో 1వ తరగతిలో అడ్మిషన్లు పొందేందుకు ఈనెల 12వ తేదీ నుండి 20వ తేదీ వరకు మరొకసారి అవకాశం కల్పించడం జరిగిందని, ఈ అవకాశాన్ని తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని నంద్యాల మండల విద్యాశాఖ అధికారి బ్రహ్మం తెలిపారు. ఈ అడ్మిషన్లకు సంబంధించిన వివరాలను ఆయన మీడియా ద్వారా వెల్లడించారు.
నంద్యాల మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు, అలాగే మండలంలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు అందరికీ ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ముఖ్యంగా మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి బలహీన వర్గాల ప్రజలకు, ఆ బలహీన వర్గాల్లో ఎవరైతే ఉన్నారో వారి పిల్లలు, అంటే వైట్ రేషన్ కార్డు కలిగినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులు ముఖ్యంగా RTE 12(1)(c) ప్రకారము ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ టైం ఎక్స్పాండ్ చేసింది, పెంచింది. మళ్ళీ 12 నుంచి 20వ తారీఖు వరకు మళ్ళీ డేట్ పొడిగించడం జరిగింది. కాబట్టి ఎవరైతే తల్లిదండ్రులు, ఆసక్తి గల తల్లిదండ్రులు ప్రైవేట్ పాఠశాలలో తమ పిల్లల్ని చదివించుకోవాలనేటువంటి ఆసక్తి ఎవరికైతే ఉందో వాళ్ళు ఈ ఆన్లైన్లో వాళ్ళు నెట్ సెంటర్కి వెళ్ళినట్లయితే ఆన్లైన్లో ఎవరైతే 5 సంవత్సరాలు నిండినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆగస్టు 31 నాటికి వారు ఆ పిల్లల్ని ఈ ప్రైవేట్ పాఠశాలలో RTE 12(1)(c) కింద అడ్మిషన్ కొరకు వాళ్ళను అడ్మిట్ చేయించవలసిందిగా మేము మరీ మరీ మీకు తెలియజేస్తున్నాము. కాబట్టి మనకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి లాగిన్ అడ్రస్ కూడా ఉంది, http:/csc.ap.gov.in అనేటువంటి లాగిన్ ఇచ్చింది గవర్నమెంట్. ఈ లాగిన్లో తల్లిదండ్రులు ఎవరైతే మీ పిల్లలు 5 సంవత్సరాలు దాటినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ క్లాస్లో చేరడానికి RTE 12(1)(c) కింద ఖచ్చితంగా మీరందరూ కూడా ఆన్లైన్లో నమోదు చేయించుకోవాలని చెప్పి మీకు మరీ మరీ నేను తెలియజేస్తున్నాను. ఇది ఖచ్చితంగా ప్రతి పాఠశాలలో కూడా గమనించాలి. మీకు ఇంతకుముందు గవర్నమెంట్ 1 కిలోమీటరు, 3 కిలోమీటర్లు ఇచ్చింది గవర్నమెంట్. అంటే మీరు నివాస స్థలానికి 1 కిలోమీటర్ నుంచి 3 కిలోమీటర్లు పరిధిలో ఉన్నటువంటి ఆ నివాస స్థలం నుంచి ఆ పాఠశాల మీకు పరిధిలో 3 కిలోమీటర్ల దూరంలో ఉంటే ఆ పాఠశాల కూడా మీరు ఎంపిక చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ 5 కిలోమీటర్ల పరిధిని పెంచడం అనేది జరిగింది. కాబట్టి మీ నివాస స్థలానికి 5 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఏ ప్రైవేట్ పాఠశాలనైనా కానీ మీ యొక్క పిల్లల్ని ఈ ఆన్లైన్లో పేరు నమోదు చేసుకోవాల్సిందిగా నేను మరీ మరీ తెలియజేస్తున్నాను. Thank you.